ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 578వ నామం భేషజం. అంటే ఔషధం కిందకు వస్తుంది ఇది. చికిత్స అంటే క్రమం తప్పిన జీవప్రజ్ఞకి, అంటే ఆ ప్రజ్ఞ మళ్ళా సక్రమంగా అవ్వటం కోసం, మరి జీవప్రజ్ఞ క్రమం తప్పినప్పుడు మనసు ఉద్వేగాలకి లోనవుతుంది. అప్పుడు ప్రకృతి ఏర్పరిచిన నియమాల్ని పాటించి జీవించేవాడికి ఎప్పుడైనా క్రమం తప్పినప్పుడే ఏదైనా మనకి వరస తప్పుతుంది, దోవ తప్పుతుంది అంటారే, అట్లా దోవ తప్పి మనసు ఉద్వేగాలకు లోనవుతుంది. అప్పుడే మనసు శరీరము రోగాల పాలవుతుంది. ప్రకృతి ఏర్పరిచినటువంటి నియమాన్ని చక్కగా పాటించి జీవించే వాళ్ళకి ఈ క్రమం తప్పటం అనేది ఉండదు. ఒక క్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ క్రమాన్ని పద్ధతి ప్రకారం ప్రకృతిని నియమాలన్నింటినీ కూడా పాటిస్తూ అలా జీవితాన్ని నడుపుతుంటే ఏ దోవ మారదు, ఏ అనారోగ్యము రాదు, అశాంతి ఉండదు. అందుచేత జంతువులకి ఈ రోగాలని, వైద్యశాలని, మనస్సు బాగోకపోవడం అని, మరి బీపీలు పెరగటం అని అలాంటివన్నీ ఏమీ ఉండవు. జంతువులకి వైద్యశాలలు ఎక్కువ అక్కర్లేదు. ఆ విధంగా నియమాల్ని పాటించటమే వాటికి భగవంతుడు ఇచ్చినటువంటి నియమాల్ని అవి పాటిస్తూ ఉంటాయి కనుక వాటి జీవితం అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పాటించటం ఎప్పుడైతే మానేశాడో మనిషి, ప్రాణశక్తి క్షీణిస్తుంది, శరీరం వ్యాధిగ్రస్తమవుతుంది. మరి ఆ ప్రాణశక్తి ఎప్పుడైతే క్షీణించిందో శరీరం మరి ఆ వ్యాధి నిరోధక శక్తిని కోల్పోతుంది, రోగగ్రస్తమవుతుంది. ఆ రోగాలే మనిషిని, మనసుని దిగజార్చేస్తాయి. ఆ విధంగా వ్యాధిగ్రస్తమైన జీవుని మళ్ళా సత్కర్మాచరణం చేస్తేనే మళ్ళీ ఒక ప్రకృతి నియమంగా నడుచుకుంటూ ఆ సత్కర్మాచరణ చేస్తూ ధ్యానం చేస్తూ అలా చెయ్యవలసినవన్నీ క్రమంగా మళ్ళీ చేస్తుంటే మళ్ళా శరీర కోశాలన్నీ కూడా సక్రమ స్థితికి వస్తాయి. ఒకదానితో ఒకటి చక్కగా సామ్యం పొందుతాయి, రోగం నిర్మూలనం కలుగుతుంది అని మనకి చెప్పారు. అంటే భేషజం అంటే చికిత్స ఔషధము అని చెప్తూ, క్రమం తప్పినప్పుడు జీవప్రజ్ఞ క్రమం తప్పినప్పుడు మనసు ఉద్వేగాలకి లోనవుతుంది. మరి ఏదైనా సాఫీగా జీవితం గడిచిపోతుంటే ఏ సమస్య లేకపోతే అలా హాయిగా గడిచిపోతుంది. ఏదైనా ఒక సమస్య జీవితానికి ఆటంకం అడ్డంకు వచ్చినప్పుడు అన్నీ క్రమం తప్పిపోతాయి. మనస్సు బాగోదు, తిండి క్రమం తప్పిపోతుంది, నిద్ర క్రమం తప్పిపోతుంది, శరీరం పట్టు తగ్గిపోతుంది, మరి నిర్వీర్యం అయిపోతుంది, మనస్సు అంతకంటే బలహీనమైపోతుంది. వీటన్నిటి వల్ల రోగాలు ఆక్రమిస్తాయి శరీరాన్ని. మళ్ళీ ఎప్పుడైతే మళ్ళా సక్రమమైన పద్ధతిలో నడుచుకుంటాడో అప్పుడు మళ్ళీ అన్నీ కూడా సర్దుకుంటాయి అని మనకి రోగ నిర్మూలన జరుగుతుంది అని చెప్తున్నారు. అందుకని ఆయన్ని భేషజం అన్నారు. ఈ భేషజం అంటే సంసారం అనే వ్యాధి, భవసాగరము అన్నారు, సంసార సాగరం అన్నారు. ఆ సాగరాన్ని దాటడం అంటే సామాన్యమైన విషయం కాదు. సముద్రాన్ని ఎవరైనా దాటగలరా, ఈదగలరా అంటే దాటలేరు, ఈదలేరు. ఆ సంసారం అనే వ్యాధికి ఔషధం ఎవరు అంటే భగవంతుడు. ఆ భగవంతుణ్ణి అందుకనే భేషజం అన్నారని శంకరాచార్యుల వారు మనకి ఆ భేషజం అనే దానికి అర్థం చక్కగా చెప్పారు. ఈ సంసారం అనే వ్యాధికి ఔషధం లాంటి వాడు భగవంతుడు. ఆ భగవంతుని ఆశ్రయిస్తే మనస్సు ప్రశాంతంగా, శరీరం ఆరోగ్యంగా, హాయిగా, ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఆ పరమానంద స్థితిని పొందగలుగుతాడు. అప్పుడు భవరోగం అనేది పోతుంది. భవరోగం అంటే శరీరాన్ని ధరించి పుట్టటమే భవరోగం. ఆ భవరోగం అనే జన్మ అనేది లేకుండా పోతే మరణం అనేది లేదు. జన్మ ఉంటే మరణం ఉంటుంది, పుట్టుక ఉంటే చావు ఉంటుంది. కనుక అది క్రమం. ఆ క్రమంలో అది ఒక చక్రం. ఆ చక్రంలో పడి చావు పుట్టుకల మరి చక్రంలో పడితే సంసార సాగరంలో పడి ఈదుతున్నట్లే అవుతుంది. ఈదలేడు, బయటికి రాలేడు, ఆ సాగరాన్ని దాటలేడు. దాన్ని భవరోగాన్ని నిర్మూలించే సాధనం ఏంటంటే భగవంతుడు అన్నారు. భగవంతుడు అనే నావని ఆశ్రయిస్తే ఆ సాగరాన్ని అవలీలగా ఇటు నుంచి అటుకి వెళ్ళొచ్చు. అందుకని ఆయన్నే భేషజం అన్నారు. పరాశర భట్టరు, సత్యసంధుల వారు కూడా ఈ అర్థాన్ని వ్యక్తీకరించారు. అంటే స్వామిని ఆశ్రయిస్తే దాటలేని సాగరాన్ని అవలీలగా దాటిస్తాడు. భవసాగరాన్ని దాటిస్తాడు అంటే జన్మ లేని స్థితిని, ముక్తిని భవబంధాలు అంటారు. ఈ జన్మే బంధాలకి నిలయం, బాధ్యతలకి ఆలయం. అందుకని ఈ జన్మ అనేది లేకుండా పోతే ఏ భవబంధాలు ఉండవు, మరి రుణబంధాలు ఉండవు. అలా ఉండకూడదు అంటే జ్ఞానము భగవంతుణ్ణి ఆశ్రయిస్తే, భగవంతుడనే నావను ఆశ్రయిస్తే అక్కడ ఆ నావ నడిపేవాడు అలా నడుపుకుంటూ వెళ్ళి మనల్ని ఆ ఒడ్డుకు చేరుస్తాడు. అలాగే గురువుని పరమాత్మ మనకి ప్రాప్తింపజేసి ఆ గురువు ద్వారా పరమ జ్ఞానాన్ని అందిస్తాడు. ఆ పరమ జ్ఞాన మార్గంలో నడిచి పరమ పదాన్ని చేరేటువంటి శక్తి సామర్థ్యాలను కూడా ఆ పరమాత్మ ఇస్తాడు. అటువంటి స్వామిని భేషజం అన్నారు. అందుకని ఆ భేషజమైనటువంటి స్వామికి నమస్కారం చేసుకుంటూ, స్వామి మమ్మల్ని ఈ భవసాగరం నుండి విముక్తి కలిగించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.